ఈరోజు దేవుని మాట ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు. దేవుడు జీవం కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురును గాకనియు పలికెను. జీవం కలిగి చలించు వాటిని జలములు నీరు సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురును గాకనియు పలికెను. జలములు అంటే ఏంటి? నీరు. జలములు సమృద్ధిగా పుట్టించును. జలములలో ఏముంటాయి? మత్స్యములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సమృద్ధిగా పుట్టించును గాకనియు దేవుడు పలికాడు. ఆ ప్రకారం అయింది. దేవుడు ఇరవై ఒకటో వచనం, దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవం కలిగి చలించు వాటినన్నిటినీ వాటి వాటి జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. దేవుడు ఏం చేశాడు? మహామత్స్యములను అంట. మహామత్స్యములు అంటే ఏంటి? మొసళ్ళు, తాబేళ్ళు, చేపలు. చేపలు చిన్నవి ఉన్నవి, చాలా చాలా పెద్దవి ఉన్నాయి. తాబేలు చూడడానికి మనకు తెలిసి కొద్దిగానే ఉంటుంది, కానీ సముద్రాల్లో పెద్ద పెద్ద తాబేలు పర్వతాలలాగా ఉంటాయి. వాటిని నిజంగా అది ఒక పెద్ద రాయేమో అనుకుంటాం, కానీ అవి తాబేళ్ళు. మహామత్స్యములు, మొసళ్ళు, ఇలాగా అవి పెద్ద మహామత్స్యములు, చిన్న చిన్నవి చేపలు, రొయ్యలు, పీతలు, ఇలాగా కొరమీను, బంగారు తీగ, గడ్డి చేప, బొచ్చి, శీలావతి, పండుకప్ప, ఇలా రకరకాల చేపలు, వాటినన్నిటినీ దేవుడు సృష్టించాడు. దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృష్టించాడు దేవుడు. ఒకటి కాదు, రెండు కాదు, దాని దాని జాతి ప్రకారం సృష్టించడం జరిగింది. అది మంచిదని దేవుడు చూశాడు. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించును గాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమున ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, జలములలో ఏముంటాయి? చేపలుంటాయి. మనకు తెలిసినవి ఏంటి? చేపలు, రొయ్యలు, పీతలు. ఇంతకు మించి ఇంక ఏమీ తెలియవు. అదే రీతిగా ఈ చేపలను మనం తీసుకుంటాము ఆహారంగా, నాన్ వెజ్గా తీసుకుంటాము. తీసుకుంటుంటే అయిపోతున్నాయా? అయిపోవట్లేదు. అవి ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు? దేవుడు ఆశీర్వదించిన కారణాన్ని బట్టి. అదే రీతిగా పక్షులు, రెక్కలు గల ప్రతి పక్షి దాని దాని జాతి ప్రకారము దేవుడు సృష్టించడం జరిగింది. అవి ఆకాశ విశాలమందు ఏం చేస్తున్నాయి? ఎగురుతూ ఉంటాయి. రెక్కలు గల ప్రతి పక్షి ఏం చేస్తుంది? ఎగురుతుంది. దేవుడు అలాగా వాటిని సృష్టించాడు. కొంగలు, పావురాలు, ఇంకా సీతాకోక చిలుకలు, తూనేగలు, బుర్రపెట్టలు, నెమళ్ళు, ఇక చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తాయి? ఆకాశ విశాలమందు ఎగురుతూ ఉంటాయి. ఒకటా రెండా, కొన్ని కొన్ని పేర్లు కూడా మనకు తెలియవు. అలా రకరకాల అందమైన పక్షులు, దేనికి ఉండే అందం దానికి ఉంటుంది. అవన్నీ చక్కగా ఎగురుతూ ఉంటాయి సంతోషంగా. ఇరవై మూడో వచనం, దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి అవి ఆశీర్వదింపబడ్డాయి. పక్షులు గుడ్లు పెడతాయి, కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి, ఇంకా చెట్లు నరికేస్తూ ఉంటాము. అయినా సరే నరికేయడం జరుగుతుంది. అయినా సరే మరలా గుడ్లు పెడతాయి, మరలా సంతానాన్ని అభివృద్ధి పరుస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటి? దేవుడు వాటిని ఆశీర్వదించాడు కాబట్టి అవి అలా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అస్తమయం ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. ఈ ఐదవ రోజున దేవుడు ఏం చేశాడు? జలములలో జలములలో ఏమి సమృద్ధిగా పుట్టించాడు. ఏంటవి? మహామత్స్యములను, రకరకాలవి. అదే రీతిగా ఆకాశ విశాలమందు ఎగురు ప్రతి పక్షిని దేవుడు సృష్టించడం జరిగింది. అది మంచిదని దేవుడు చూచి వాటిని ఆశీర్వదించాడు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు ప్రభా నాయన జలములను ప్రభా నాయన సృష్టించావయ్యా, సమృద్ధిగా పుట్టించునుగాక నీవు. పక్షులు భూమిపైన ఆకాశ విశాలములలో ఎగురును గాక నీవు. నువ్వు పలికిన వెంటనే ప్రభా నాయన తండ్రి వాటి వాటి జాతి ప్రకారము మహామత్స్యములు జీవం కలిగి చలించు వాటినన్నిటినీ నువ్వు సృష్టించావయ్యా తండ్రి. సముద్రం అదొక జలములలో సృష్టించావు, అలాగే ఆకాశ విశాలమందు ఎగురు ప్రతి పక్షిని నువ్వు సృష్టించావయ్యా. సృష్టికర్త నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి గొప్ప దేవుడు అయ్యా, నీ యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి తండ్రి ఎవరికి శక్తి చాలదయ్యా. తండ్రి మాట వాక్కు చేత ప్రభా ఇవన్నీ కలిగాయి ప్రభా. తండ్రి దీనులమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. నాయన వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవునితో నింపండి అయ్యా. వారి వారి అవసరాలు తీర్చండి ప్రభా. తండ్రి చూసి వదిలిపెట్టే దేవుడు కాదయ్యా నువ్వు. శ్రమలలో శ్రమను చూసి జాలిపడే దేవుడు అయ్యా నువ్వు, జాలిగల దేవుడు అయ్యా తండ్రి.
ఎంతో ప్రభా ప్రేమ కలిగిన దేవుడు అయ్యా. నీ ప్రేమ ఈ లోకంలో మరొకరు మరొకరు ఇవ్వలేరయ్యా. నువ్వు ప్రాణం పెట్టి మమ్మల్ని ప్రేమించి రక్షించావయ్యా. నీ రక్షణ అనే ఓడలోకి ఎక్కించావయ్యా. అది దిగకుండా ప్రభా నాయన మాక జీవితాంతం ప్రభా నాయన నువ్వు మాకు కావలిగా ఉండండి అయ్యా. మా ఆత్మకు తండ్రి నీ త్రోవలో నడిపిస్తూ నీ మాటలు వినిపిస్తూ తండ్రి నా నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించండి అయ్యా. ఆశీర్వాదాలకు పాత్రులుగా చేయండి అయ్యా మమ్మల్ని. తండ్రి నువ్వు ఆశీర్వదించావయ్యా తండ్రి. ఆ జలములలో ప్రభా నాయన మత్స్యములు ప్రభా నాయన వాటి వాటి జాతి ప్రకారం చలించు వాటినన్నిటినీ నువ్వు ఆశీర్వదించావయ్యా. అలాగే భూమి మీద ప్రభా రెక్కలు గల ప్రతి పక్షిని నువ్వు ఆశీర్వదించావయ్యా. నీ ఆశీర్వాదంలో ప్రభా ఎంతో సంతోషం ఉందయ్యా. నువ్వు ఆశీర్వదిస్తే ప్రభా తండ్రి నాయన ఎవరు ఆశీర్వాదాన్ని తీయలేరయ్యా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. కృప వెంబడి కృప చూపుతూ మమ్మల్ని నడిపిస్తూ మాకు దేవుడుగా తండ్రిగా దొరికావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.